రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు జనసేన కసరత్తు చేస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ జనసేన పార్టీలోకి చేరికలు ప్రారంభమయ్యాయి. మల్కాజ్గిరి నుంచి డాక్టర్ వేణుప్రసాద్ ఆయన అనుచరులతో భారీగా సంఖ్యలో జనసేన పార్టీలోకి చేరారు. కూకట్పల్లి నియోజకవర్గంలోని పార్టీ ఆఫీసులో ఈ కార్యక్రమం జరిగింది. జనసేన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శంకర్ గౌడ్ వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే మల్కాజ్గిరిలో మరిన్ని పార్టీ చేరికలు ఉండబోతున్నాయని ఆయన ప్రకటించారు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
తెలంగాణలో కూడా ఆయన ఎప్పటి నుంచో ఇక్కడ జనసేన బలోపేతం చేద్దామని ఆ ప్రణాళిక చేస్తూనే ఉన్నారు. ఇది రైట్ టైం అనిపించింది మాకు. ఎందుకంటే ఎప్పుడెప్పుడు అనుకుంటూ municipal and corporation elections Telangana Janasena బలోపేతానికి మరియు ఆయన ఎప్పుడు చెప్తుంటారు అధినేత పవన్ కళ్యాణ్ గారు, కొత్త రక్తం రావాలి అంటే ఇప్పుడున్న రాజకీయాలకు ధీటుగా, అంటే ఇప్పుడున్న రాజకీయాల్లో మార్పు అండ్ ఒక నిజాయితీ, పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ, ఒక నిబద్ధత ఉండే నాయకులు కావాలని ఎప్పటి నుంచో ఆయన ఆయన ఫైట్ అది. So this the right time. నేను ఏంటంటే యాజ్ ఎ ప్రచార కార్యదర్శిగా, జనసేన ప్రచార కార్యదర్శిగా నా ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో చాలా మంది యువత ఉన్నారు. చాలా మంది యువతకి ఇది ఒక మంచి అవకాశంగా నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇంతకుముందు రాజకీయాలు వేరు, ఇప్పుడు జనసేన వచ్చిన తర్వాత రాజకీయాలు వేరని నేను ఘంటాపరంగా చెప్తున్నాను. ఎందుకంటే అది చూస్తున్నాం, ఏదైతే ఆంధ్రాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రక్షాళన కానీ అదంతా చూస్తున్నాము. చాలా మంది యువకుల్ని అంటే సామాన్యుని నాయకులు చేసిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది ఆల్రెడీ ప్రూవ్డ్. తెలంగాణలో కూడా ఆయన ఎప్పటి నుంచో ఇక్కడ జనసేన బలోపేతం చేద్దామని ఆ ప్రణాళిక.
ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేషన్ అండ్ మున్సిపాలిటీ ఎలక్షన్స్ గురించి అనేసి సిక్స్టీన్త్ ఉంటాయని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పడం జరిగింది. షెడ్యూల్ ప్రకారం ఏవైతే రిలీజ్ చేస్తారో జనసేన పార్టీ ఈ మున్సిపల్ అండ్ కార్పొరేషన్ ఎలక్షన్ లో పోటీ చేస్తుంది. ఇందులో భాగంగా రెండు నెలల నుంచి గిట్ట జనసేన పార్టీ తెలంగాణలో మా క్యాడర్ ఎక్కడైతే బలంగా ఉందో దానికి అనుగుణంగా ఇంటర్నల్ గా మేము వర్క్ చేసుకుంటూ వచ్చాం. దీని మీద పూర్తి స్థాయిగా అఫీషియల్ గా షెడ్యూల్ రిలీజ్ అయినాక ఎక్కడెక్కడైతే మా బలంగా ఉన్న చోట తెలంగాణ తరఫున అభ్యర్థులు నిల్చోబెట్టి ఒక మంచి వాతావరణంలో వీరికి పూర్తి స్థాయిగా జనసేన పార్టీ తరఫు నుంచి మాక్సిమం ఎన్నైతే ఉన్నాయో సీట్లల్లో, వార్డులలో కానీ డివిజన్లలో కానీ పోటీకి నిల్చోబెట్టి జనసేన పార్టీ తరఫు నుంచి ముందుకెళ్లాలని మా అధ్యక్షుల వారు నిర్ణయించిండ్రు. ముఖ్యంగా.
ఈ రోజు మల్కాజ్గిరి నుంచి డాక్టర్ వేణుప్రసాద్ గారు పెద్ద ఎత్తున జాయిన్ కావడం జరిగింది. వాళ్ళు వాళ్ళతో పాటు కొంత క్యాడర్ రాబోయే రోజుల్లో దాదాపు ఒక వెయ్యి మందితోటి మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. అంటే ఇదంతా శుభ సూచకం. గత గత నెల రెండు నెలల నుంచి చాలా పెద్ద ఎత్తున జిహెచ్ఎంసి అధ్యక్షులు వారు రాజలింగం దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా పార్టీ ప్రధాన కార్యదర్శి రామ్ తాళ్లూరి గారు, పార్టీ వైస్ ప్రెసిడెంట్ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వివిధ జిల్లాలలో ఉన్న ఇన్ఛార్జీలు కూడా పార్టీని బలోపేతం దశలో ముందుకెళ్తున్నందుకు మంచి శుభ సూచకం. అదేవిధంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్ ఏదైతే పదహారు ఈ డెడ్ లైన్ ఇచ్చారో అది కూడా కొంచెం రిజర్వేషన్ ప్రాసెస్ ఉంది, అది కూడా మనకు తెలిసి నాకు రెండు రోజులు తెలిసిపోతుంది. సో దానికి అనుకూలంగా మాకు ఎక్కడైతే బలం బలమైన క్యాడర్ ఉందో, బలమైన వ్యక్తులు ఉన్నారో అక్కడ పోటీ చేయాలనే ఆలోచనలో భాగంగా ఈ రోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్ లో కానీ మున్సిపాలిటీలో కానీ బరిలో దించడానికి బలమైన వ్యక్తులు మేము చూస్తున్నాము. ఈ రోజు మల్కాజ్గిరి నుంచి.